పిఆర్టీయు జిందాబాద్ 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 జిందాబాద్
పిఆర్టీయు జిందాబాద్. పిఆర్టీయు
జిందాబాద్ జిందాబాద్
పిఆర్టీయు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పిఆర్టీయు జిందాబాద్.
జై పిఆర్టీయు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాడు టీచర్ల మధ్య, యాజమాన్యాల మధ్య వివక్షతతోటి సామాన్యమైన ఉపాధ్యాయుడు సామల యాదగిరి గారి నాయకత్వంలో మరి పిఆర్టీయు అనే సంఘం ఏర్పడి నేటి వరకు దాదాపుగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఆటా ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక సమస్యలను సాధించిన సంఘం పిఆర్టీయు సంఘం. ముఖ్యంగా బదిలీలలో కౌన్సిలింగ్ విధానం తీసుకురావడం కానీ, గతంలో మరి జీరో వన్ జీరో ద్వారా వేతనాలు ఇప్పించడం కానీ, పంచాయతీరాజ్ టీచర్లకు ఎలాంటి సెలవులు పెన్షన్ లేని సందర్భంలో మరి వాటిని సాధించడంలో పిఆర్టీయు మరి సఫలమైన కృషి చేసి ఈరోజు ఉపాధ్యాయులు ఈ విధంగా ఉండడానికి కారణం పిఆర్టీయు సంఘం. మరి ఈ సంఘం ఎల్లవేళలా ఉపాధ్యాయుల యొక్క సేవలకు అంకితమవుతూ మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఉపాధ్యాయుల పక్షాన నిలబడి మరి పో పోరాటాలు చేస్తున్న సంఘం పిఆర్టీయు సంఘం. మరి పిఆర్టీయు సంఘం యొక్క ఈరోజు ఆవిర్భావ దినోత్సవం ఆ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే విధంగా ఒరవడిని కొనసాగిస్తూ పిఆర్టీయు సంఘం ఎల్లవేళలా ఉపాధ్యాయులకు అండగా ఉంటుందని కోరుకుంటున్నా.
డెబ్బై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన ఏర్పాటైన సామల్ల యాదగిరి సామాన్య ఉపాధ్యాయుడు స్థాపించిన సంఘం పిఆర్టీయు సంఘం. అంతకుముందు సంఘాలు ఉండేటివి, కానీ కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయుల పక్షాన్నే పోరాటం చేసేటివి. ఈ పిఆర్టీయు అనేది పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సమస్యల కోసం, ఉపాధ్యాయుల కోసం ఏర్పాటైన సంఘం. అప్పటి నుంచి దినదినంగా ఎదుగుతూ ఈరోజు దేశంలోనే పెద్ద ఉపాధ్యాయ సంఘంగా ఆవిర్భవించింది. ఎనభై వేల సభ్యత్వంతో పెద్ద సంఘంగా ఆవిర్భవించింది. ఎప్పుడూ ఉపాధ్యాయ సమస్యల కోసం పోరాటం చేస్తూ ఎన్నో జీవాలు సాధించిన ఘనత పిఆర్టీ ఇదే. ఈ రకంగా ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఉమ్మడి సర్వీస్ నిబంధనలే కానీ, ఎంఈఓల పోస్టులే కానీ, ఉపాధ్యాయులకు, పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు గతంలో సర్వీస్ రూల్సే లేకుండే, లివ్ రూల్స్ లేకుండే, జీరో వన్ జీరో శాలరీసే కానీ అన్నీ స్థాపించిన సాధించిన సమస్యలతో సాధించిన సమస్యలపై పోరాటించిన సంఘం కేవలం పిఆర్టీయు సంఘమే. ఈరోజు ఉపాధ్యాయ సంఘాల్లో పెద్ద సంఘంగా ఆవిర్భవించి ప్రతి అవసరమైతే తప్ప ఉప ఉద్యమాలు చేయం, ప్రభుత్వంతో కొట్లాడైన సమస్యలను పరిష్కారం చేసే దిశగా మన పిఆర్టీయు సంఘం ముందుకు పోతుంది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు యాభై రెండు నుంచి యాభై మూడో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఉపాధ్యాయులందరికీ పిఆర్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
సంఘం ఆవిర్భవించి యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని మన పిఆర్టీయు సంఘ భవన కార్యాలయం లోపల నిర్వహించుకోవడం చాలా ఆనందం. ఈ సందర్భంగా రాష్ట్ర బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, మండల బాధ్యులకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ సంఘం ఆవిర్భవించినటువంటి ప్రస్థానం మనం చూసినట్టయితే పంచాయతీరాజ్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయి లోపల ఎలాంటి సదుపాయాలు లేకుండా మరి ఒకే కాడ ఒకే రకమైనటువంటి నియామక ప్రక్రియ ఉన్నప్పటికీ కూడా పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ఎలాంటి హక్కులు లేవు. మరి అట్లాంటి సందర్భం లోపల పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి సంఘం పిఆర్టీయు సంఘం. మరి తర్వాత కాలక్రమేణా అందరు ఉపాధ్యాయుల్ని హక్కును చేర్చుకొని ప్రోగ్రెసివ్ రికగ్నైజ్ టీచర్స్ యూనియన్గా మారిన సందర్భం లోపల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మేనేజ్మెంట్ల ఉపాధ్యాయులు మన యొక్క సంఘం లోపల ఉన్నారు. ఎనభై వేల పైగా సభ్యత్వం ఉన్నటువంటి మన పిఆర్టీయు సంఘం లోపల మరి ఈరోజు ఉపాధ్యాయులు ఏదైతే ఉన్నారో అనేక సమస్యల్ని మన సంఘం ద్వారా సాధించుకున్నాం. మరి ఈ సందర్భంగా మనకి ఇప్పటికీ కూడా కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారం కోసం మన యొక్క రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అలా ఎల్లవెల్లలా కృషి చేస్తున్నారు. మరి దీనికి అనుబంధంగా మన ఎమ్మెల్సీలు కూడా మనం చూసినట్టయితే ఈరోజు మన ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి గారి జన్మదినం. మరి ఈ సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి గారిని మనం ఎన్నుకున్న ప్రస్థానం లోపల మళ్ళీ రాబోయే వచ్చే జనవరి ఆ టైం లోపల మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నిక కూడా ఉంటుంది. మరి కార్యకర్తలు అందరూ కూడా మరి సంఘాన్ని పరిరక్షించుకోవాలంటే మన ఎమ్మెల్సీ నాయకులను కూడా మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ మనం చూసినట్టయితే ముఖ్యంగా సీనియర్ నాయకులు మనం చూసినట్టయితే జాలి మహేందర్ రెడ్డి గారు మరి ఉమ్మడి జిల్లా లోపల అధ్యక్షునిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసారు. మొన్న ప్రమోషన్ లోపల మన జగిత్యాల జిల్లాకి రావడం, మరి పత్రికా సంపాదక వర్గ సభ్యులుగా పనిచేస్తున్నారు. మరి తర్వాత మనం చూసినట్టయితే చాలామంది సీనియర్ కార్యకర్తలు జగిత్యాలకు రావడం, మరి జగిత్యాల లోపల మనం చూసినట్టయితే మరి ఉపాధ్యాయులకు మా చేదోడు వాదోడుగా ఉండేటువంటి సందర్భం. మరి ఈ ఈ సందర్భంగా మనం పురస్కరించుకొని మన యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం ప్రతి ఇయర్ కూడా మనం చూసినట్టయితే వివిధ కార్యక్రమాలు చేస్తాం. మరి ఈ రోజు కూడా మనం ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం, మరి దీన్ని ఉపాధ్యాయుల యొక్క బ్లడ్ను మనం అందించడం కోసం రెడ్ క్రాస్ వల్ల రెడ్ క్రాస్ మరియు పిఆర్టీయు సంఘం రెండు కూడా మనం చూసినట్టయితే సంయుక్తంగా ఈరోజు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏకాముఖ పక్షాన మన యొక్క జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పిఆర్టీయు సంఘం తరఫున ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.